ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లుపల్లికి చెందిన మురళీ నాయక్ ఈరోజు జమ్మూ కాశ్మీర్ జరిగినటువంటి యుద్ధంలో దేశానికి, భారతదేశం కోసం వీరమరణం పొందారు. అతనికి పార్థివ దేహానికి శాంతి కలగాలని మేమందరం ప్రార్థిస్తున్నాం. జోహార్ మురళి.
ఈరోజు అమరవీరులైనటువంటి మురళి గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, అదేవిధంగా కదిరిలో కూడా ఈరోజు మురళి గారికి నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్.
ఆపరేషన్ సింధూరం 2లో భాగంగా భారత్ పాకిస్తాన్ మధ్య భీకర పోరులో అసువులు బాసినటువంటి శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందినటువంటి శ్రీ మురళీ నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మేము రాయల్ పీపుల్స్ ఫ్రంట్ మరియు విశ్వ హిందూ పరిషత్ భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఆయనకి నివాళులు అర్పిస్తూ కదిరి పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారతదేశం తరపున ఇటువంటి గొప్ప వీరులు కోల్పోవడం చాలా బాధాకరమే. అయినా భారతదేశం త్రివిధ దళాలు ఎక్కడ కూడా వెన్ను కోల్పోకుండా ఇటువంటి ముష్కరులని తుదముట్టించేంత వరకు భారతదేశ త్రివిధ దళాలు పోరాడాలని, అందుకు భారతదేశానికి మా భారత యువత తరపున వారికి మద్దతుగా తెలియజేసుకుంటూ జోహార్ మురళీ నాయక్ గారికి, జోహార్, జోహార్, జోహార్ మురళీ నాయక్ గారికి, జోహార్, జోహార్. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, జై హింద్.
జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! भारत माता के! भारत माता के! भारत माता के! ఉగ్రవాదం! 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 వందే! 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 జై భారత్! జై భారత్! పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్!
ఓకే.
ఉగ్రవాద దాడి తర్వాత మోడీ ప్రభుత్వానికి వెళ్ళి చెప్పుకో అనే ఒక మాట కారణంగా మనకు భారత ప్రభుత్వం మేల్కొనడం జరిగింది. తర్వాత భారత్కి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న ఈ పోరులో సింధూర్ అనే ఒక కాన్సెప్ట్ మీద ఆడవాళ్ళ నుదుటిన ఆ బొట్టును చెరిపిన కారణంగా సింధూర్ అనే పేరు దానికి పెట్టి సింధూర్ 2 అనే ఆపరేషన్ మొదలు పెట్టడం జరిగింది. ఆ ఆపరేషన్లో భాగంగా గోరంట్ల మండలానికి చెందిన కల్లి తాండా అనే గ్రామం నుంచి మురళీ నాయక్ అనే వ్యక్తి వీరోచితంగా పోరాడి పాకిస్తాన్ జవాన్ల చేతిలో చనిపోవడం జరిగింది. ఆయన కోసము ఈరోజు అశ్రునివాళి సమర్పిస్తున్నాము. జై శ్రీరామ్.
వాళ్ళు కూడా అదే నాయకుడికే చేస్తాండేది. ఏమి వాళ్ళు మీరు కలుసుకుంటే.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై బోలో భారత్ మాతా కీ జై, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. అమర హై, అమర హై,
పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్, ఖబర్దార్, మాతరం, మాతరం.
అమర హై, అమర హై, అమర హై, అమర హై, వందే వందే జై బోలో భారత్ మాతా కీ అమర హై, అమర హై,
జై. మురళీ నాయక్ అమర హై, మురళీ నాయక్ అమర హై, మురళీ నాయక్ అమర హై.
అమర హై, అమర హై, అమర హై, అమర హై, ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్.
మాతరం, మాతరం. జై బోలో భారత్ మాతా కీ.